శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూజ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. 100 సంవత్సరాల తర్వాత తొలిసారిగా హోలీ రోజు చంద్రగ్రహణం ఈ రాశుల వారికి మహారాజయోగం ప్రారంభం కాబోతోంది. కోటీశ్వరులు అవ్వకుండా ఎవ్వరూ ఆపలేరు. ఈ ఏడాది హోలీ రోజు పౌర్ణమి నాడు మార్చి 25 చంద్రగ్రహణం రానుంది. ఈ గ్రహణం దాదాపు 100 సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది. ఈ సందర్భంగా పలు రాశుల వారికి శుభ అశుభ ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. మీరు కనుక కింద పేర్కొన్న రాశుల్లో ఉన్నట్లయితే మీకు శుభవార్తని చెప్పాలి. ఎందుకంటే హోలీ పండుగ ఈ రాశుల వారి యొక్క జీవితంలో రంగులు నింపబోతూ ఉంది. మీరు ఆ రాశుల్లో ఉన్నారా లేదో చెక్ చేసుకోండి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది ఫాల్గుణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున హోలీ వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. ఈసారి మార్చి 25వ తేదీన ఈ యొక్క సోమవారం నాడు ఈ సంబరాలు జరుపుకోబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం హోలీ పండుగ రోజునే కన్యారాశిలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ సమయంలో మీనరాశిలో సూర్యుడు, రాహు, కుంభంలో శుక్రుడు, కుజుడు, శని ఉంటాయి. అయితే 100 సంవత్సరాల తర్వాత హోలీ రోజు యొక్క చంద్రగ్రహణ సమయంలో కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరియు రాబోయేటటువంటి చంద్రగ్రహణము ఏ రాశుల వారికి విపరీతమైనటువంటి రాజయోగాలను ఇస్తుందో ఆ రాశుల గురించి తెలుసుకుందాము. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. చంద్రగ్రహణం కారణంగా మిథున రాశి జాతకులకు ఆర్థిక పరంగా ఎన్నో లాభాలు వస్తాయి. ఈ యొక్క మిథున రాశి జాతకుల యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు లాభాలను చేకూరుస్తాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా వీరికి ఉంటాయి. ఖర్చులలో తగ్గుదల ఉండవచ్చు. ముఖ్యంగా డబ్బులు తీసుకోవటానికి ఇది లేదా అప్పుగా ఇవ్వటానికి ఇదే ఉత్తమమైనటువంటి సమయము. ధనుసు రాశి వారి జాతకులకు కుటుంబ సమయాన్ని గడుపుతారు. కుటుంబంలో శాంతి సామరస్యాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ యొక్క మిథున రాశి జాతకుల నుంచి మిథున రాశి జాతకులకు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ యొక్క మొదటి చంద్రగ్రహణము మిథున రాశి వారికి అయితే గొప్ప ఫలితాలను అయితే ఇస్తుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. సంతానపరంగా శుభవార్తలు వింటారు. ప్రశాంతంగా విజయవంతంగా గడిచిపోతుంది.
మనసులో ఏవైతే కోరికలు చాలా వరకు కూడా నెరవేరబోతూ ఉన్నాయి. ఇష్టమైనటువంటి వ్యక్తుల్ని కలుసుకుంటారు. ఇష్టమైన ఆలయాలను సందర్శిస్తారు. ఉద్యోగం, వివాహ ప్రయత్నాలు కూడా సంతృప్తికరంగా ఉంటాయి. మిథున రాశి జాతకులకు మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇష్టమైన వ్యక్తుల్ని కలుసుకుంటారు. ఇష్టమైన ఆలయాలను సందర్శిస్తారు. ఉద్యోగ, వివాహ ప్రయత్నాలు కూడా సంతృప్తికరంగా ఉంటాయి. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసిస్తారు. వృత్తి, ఉద్యోగాలలో కూడా అధికారులు మీ రాశికి నమ్మకం పెరుగుతుంది. వ్యాపారంలో కూడా ఊహించినటువంటి స్థాయిలో ఎన్నో లాభాలు వస్తాయి. మిత్రుల యొక్క సహాయంతో ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసిస్తారు. విద్యార్థులు కూడా సునాయాసంగా ఎన్నో విజయాలు పొందుతారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. మిథున రాశి వారికి వచ్చినటువంటి మొదటి చంద్రగ్రహణము మంచి ఫలితాలను అయితే రాబోతూ ఉన్నాయి. గ్రహణ సమయంలో పరమేశ్వరుని ఆరాధించుకోవడం వలన చిన్న చిన్న దోషాలు ఏవైనా ఉంటే అన్నీ కూడా తొలగిపోతాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో విశేషమైనటువంటి ఫలితాలు తప్పకుండా ఉంటాయి. సింహరాశి వారు హోలీ పండుగ నాడు ఏర్పడే చంద్రగ్రహణం కారణంగా సింహరాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో సింహరాశి జాతకులు ఆర్థికంగా బలోపేతం అవుతారు. కొత్త ఇంటిని కానీ కొత్త ఆస్తిని కానీ కొనుగోలు చేస్తారు. జీవితంలో ఏదైనా ప్రారంభించడానికి కూడా ఇదే సరైన సమయము. స్థానికులు ఆర్థిక పరంగా బాగా మెరుగుపడుతుంది. ఇది వైవాహిక జీవితానికి చాలా అనుకూలమైన సమయము. తమ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. విశేషమైనటువంటి సమయాలు మీ కళ్ళతో మీరు కూడా చూస్తారు. ఈ యొక్క చంద్రగ్రహణం వల్ల కలిగే గ్రహగతుల రీత్యా ఏవైతే ఒడిదుడుకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతికూలతలన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అయితే మీరు చేయవలసింది ప్రతి విషయంలోనూ ప్రతి వ్యవహారంలోనూ ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. ఏ పనిని కూడా శ్రమతో పూర్తి చేసినప్పటికీ కూడా పనిలో విజయం అయితే ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అయితే నిలకడంగా ఉంటుంది. ఖర్చులన్నీ అదుపు చేసుకోండి. ఆరోగ్య విషయంలో కూడా పర్వాలేదు. బంధుమిత్రుల రాకపోకలు కూడా బాగుంటాయి. వ్యక్తిగతంగా 1-2 సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఎవరితోని ఆర్థిక లావాదేవీలు పెట్టుకుపోవడం మంచిది. ఉద్యోగంలో అధికారులు, సహోద్యోగుల సహాయ సహకారాలు లభిస్తాయి. సకాలంలో ఉద్యోగ బాధ్యతలు పూర్తి చేసిస్తారు. వృత్తి వ్యాపారాల్లో కూడా లాభాలు ఎన్నో అందిస్తాయి. కుటుంబ వ్యవహారాలన్నీ కూడా చక్కబడుతూ ఉంటాయి. 1-2 సార్లు సమస్యలు ఏవైనా ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఇతరుల యొక్క విషయాల్లో తలదూర్చకపోవడమే మంచిది. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో సంతృప్తి చోటు చేసుకుంటూ ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారికి పుబ్బా నక్షత్రం వారు శుభవార్తలు వింటారు. తరచూ శివార్చన చేసుకోవటం వలన ఇంకా మంచిది. హోలీ పండుగ నాడు జరిగేటువంటి యొక్క గ్రహగతుల రీత్యా సింహరాశి వారికి అయితే అద్భుతంగానే కలిసి వస్తుంది. ఆర్థికంగా పుంజుకోబోతూ ఉన్నారు. కన్యారాశి వారికి కూడా ఈ యొక్క చంద్రగ్రహణం యొక్క ప్రభావము హోలీ పౌర్ణమి నాడు ఏర్పడే చంద్రగ్రహణం కన్యారాశి జాతకులకు అన్ని శుభ ఫలితాలే వస్తాయి. ఆర్థికంగా గొప్ప సమయాన్ని అనుభవిస్తారు. కన్యారాశి వారు ఇల్లు, వాహనము అన్ని కొనుగోలు చేయబోతూ ఉన్నారు. ఈ సమయం వ్యాపారానికి అనుకూలంగాను శుభప్రదంగాను ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఎంతో వీరికి అనుగుణంగా ఉండబోతూ ఉన్నాయి. ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ప్రథమార్థం బాగానే ఉంటుంది. అందుకంటే ద్వితీయార్థం మరింత అద్భుతంగా ఉంటుంది. రవి గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన కొద్ది కాలంలోని ఆర్థిక సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక విషయాల పట్ల బయటపడతారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక చింత నుంచి బయటపడతారు. విశేషమైనటువంటి ఫలితాలు మీ కళ్ళతో మీరే చూసేటటువంటి కాలం వచ్చింది. కన్యారాశి వారికి ఇది శుభ సమయము. హోలీ పండుగ నాడు ఏర్పడేటువంటి గ్రహగతుల నుంచి సుఖ సంతోషాలు వెలువిస్తాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పనివారం అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సహ ఉద్యోగుల నుంచి కూడా ఆశించినటువంటి సహాయ సహకారాలు అందుకోబోతూ ఉన్నాయి. వృత్తి జీవితంలో కూడా క్షణం కూడా తిరిగిలేని పరిస్థితులు ఏర్పడి శుభవార్తలు వింటారు. విద్యార్థులకు కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతూ ఉన్నాయి. ఉత్తర నక్షత్ర వారికి కూడా ఆకస్మికమైన ధనలాభం ఎన్నో ఉంటాయి. విష్ణు సహస్రనామావళిని పఠించడం వలన మీకు కెరీర్లో కూడా ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారు చంద్రగ్రహణం కారణంగా వృశ్చిక రాశి జాతకులకు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు చేపట్టిన పెట్టుబడులపై మీ రాబడిని పొందే అవకాశం ఉంది. రాశి వారికి ఆదాయం స్థిరంగా ఉంటుంది. రాశి వారికి చంద్రగ్రహణ సమయంలో గొప్ప సమయాన్ని ఆస్వాదిస్తూ ఉండండి. ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా పనిలో విజయం మీదే అవుతుంది. దాదాపు అన్ని గ్రహాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. రాజయోగం సాగిపోతుంది. శుభవార్తలు వింటారు. శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ధనయోగాలు ఏర్పడతాయి. ఆదాయం మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక ప్రయత్నాలు అనుకూలించడము, వృత్తి వ్యాపారాల్లో సంపద పెరగడం వంటివి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. జీతభత్యాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు విదేశీ కంపెనీల నుంచి సైతం ఆఫర్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో సామరస్యం పెరుగుతుంది. పంచమ స్థానంలో ఉన్న గురుగ్రహం వలన ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి అనుకూలతలన్నీ తొలగుతాయి. పూర్వాషాఢ నక్షత్ర వారికి మరింత శుభ ఫలితాలు. తరచూ సుందరాకాండ పారాయణ చేయటం వలన అనుకున్న ఫలితాలు అనుకున్నట్లుగా వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి గ్రహణం యొక్క ప్రభావం అద్భుతంగానే ఉంటుంది. ధనుసు రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు పెరుగుతాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. డబ్బు పెట్టుబడిగా పెట్టడానికి ఇది సరైన సమయము. కొత్త వ్యాపారాలు ఉన్నవారికి శుభప్రదంగా ఉంటుంది. కొత్త వాహనాలను ఇంకెన్నెన్నో కూడా కొనుగోలు చేస్తారు. ధనుసు రాశి వారికి, వృశ్చిక రాశి వారికి అద్భుతంగానే ఉంటుంది. వృశ్చిక రాశి వారికి కూడా కొత్త అలవాట్ల పట్ల ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ముఖ్యమైనటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు ఇన్ని విజయాలకి కారణం కాబోతూ ఉన్నాయి. చాలా వరకు కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. గృహ వాహన యోగాలు కూడా వీరికి కలవబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనుల మీదే విజయం అవుతుంది. తరచూ వినాయకుడికి అర్చన చేయడం చాలా మంచిది. చంద్రగ్రహణం యొక్క ప్రభావం వలన ఈ రాశి వారికి మంచి అద్భుతంగానే ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.